Come back అండి. సో మరి ఈరోజు మనం డే ఫిఫ్టీ వన్కి వచ్చేసాం. మరి డే ఫిఫ్టీ వన్లో ఏ విధంగా క్వశ్చన్స్ తీసుకున్నామో చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాథ్స్లో మరి డే ఫిఫ్టీ టూ వరకు కూడా లైన్స్ అండ్ యాంగిల్సే మనం చెప్తాం, ఓకేనా? సో డే ఫిఫ్టీ టూ వరకు కూడా లైన్స్ అండ్ యాంగిల్సే. ఎక్కడండి అండి ఎయిట్ వర్క్ షీట్స్గా ప్లాన్ చేసుకున్నాం లైన్స్ అండ్ యాంగిల్స్ని. దీని తర్వాత డేటా హ్యాండ్లింగ్. డేటా హ్యాండ్లింగ్ చెప్పేసుకుంటే మనకి నవోదయ సిలబస్ ఏదైతే ఉందో అక్కడితో కంప్లీట్ అయిపోద్ది. అంటే దీని తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్ ఉంది. ప్రాఫిట్ అండ్ లాస్ తర్వాత డేటా హ్యాండ్లింగ్కి వెళ్ళిపోతాం అనమాట. డేటా హ్యాండ్లింగ్తో మనకి నవోదయ వాళ్ళకు ఉన్నటువంటి సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. అంటే డే సిక్స్టీ వరకు నవోదయ సిలబస్ కంప్లీట్ అయిపోయినట్టే, ఓకేనా? మరలా సిక్స్టీ వన్ నుంచి ఏం చేద్దామంటే రిపీట్ చేద్దాం మళ్ళీ క్వశ్చన్స్ని, ఓకేనా? క్వశ్చన్స్ని రిపీట్ చేద్దాం. అప్పుడు సైనిక్ స్కూల్కి వేరేగా, నవోదయ స్కూల్కి వేరేగా మనం పేపర్స్ ఇస్తామన్నమాట. అండ్ సిక్స్టీ తర్వాత మనం ఇంకొక రకంగా కూడా ప్లాన్ చేస్తున్నాను నేను. సార్ ఏంటి సార్ అంటే ఇంకా సరిగ్గా చూసుకుంటే మనకి ఫిఫ్టీ డేస్ మాత్రమే ఉందండి నవోదయ ఎగ్జామినేషన్కి. సరిగ్గా ఫిఫ్టీ డేస్ మాత్రమే ఉంది. అంటే ఆల్రెడీ మంత్ అయిపోయింది అనుకోండి జనరల్గా, అలాంటప్పుడు ఈ మంత్ అయిపోయింది అనుకుంటే ఫిఫ్టీ డేస్ కూడా మరి ఉండదు, అర్థమైందా? సో ఇంకా మనకు ఉన్నటువంటి మంత్ డిసెంబర్ మంత్, తర్వాత జనవరి, ఓకేనా, జనవరి సెవెంటీన్త్ వరకు పోను మనకు ఉన్నది కదా, ఎయిటీన్త్న ఎగ్జామ్, నవోదయ ఎగ్జామ్, ఓకేనా. డిసెంబర్ మనకు థర్టీ వన్ డేస్ ఉన్నాయి. So thirty one seventeen forty eight, ఇవి ఒక టూ డేస్ ఉన్నాయి ఇంకా. సో టోటల్గా మనకి ఫిఫ్టీ డేస్ ఉన్నాయి. ఈ వీడియో నేను రికార్డ్ చేస్తున్నటువంటి time so twenty yes twenty eight అండి, twenty eight eleven two thousand twenty four అనమాట. సో డిసెంబర్కి మన థర్టీ వన్ డేస్, తర్వాత ఇక్కడ ఒక సెవెంటీన్ డేస్, మరొక టూ డేస్, ఫిఫ్టీ డేస్ ఉన్నాయి. మరి ఈ ఫిఫ్టీ డేస్లో ఇంకా మనకు కంప్లీట్ చేయవలసినటువంటి do days కూడా ఫిఫ్టీ ఉన్నాయి. అంటే యాక్చువల్గా మనం ఫిఫ్టీ సిక్స్ రన్ అవుతుంది. నేను మ్యాథ్స్ ఇన్ని రోజులు బోర్డు హార్డ్గా ఉండడం వల్ల, అంటే బోర్డు అనేది ప్రాబ్లం అవడం వల్ల చేయలేదు. సో మ్యాథ్స్ అనేది ఫిఫ్టీ డేస్లో అంటే ఫిఫ్టీ వన్ రన్ అవుతుంది. మిగతావన్నీ కూడా ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్కి వెళ్ళిపోయాలండి, ఓకేనా, డేస్కి. సో మీకు అనుకున్నట్టుగానే టెన్ డేస్ ముందుగానే హండ్రెడ్ డేస్ ప్లాన్ పక్కాగా అయిపోతుంది. సార్ ఇప్పుడు ఏం చేస్తాం సార్ అంటే సిక్స్టీ డేస్తో మనకి నవోదయ వాళ్ళకి కంప్లీట్ అయిపోద్ది. సిక్స్టీ డేస్తో, ఓకేనా, ఎస్ వెయిట్ చేద్దాం. సిక్స్టీ డేస్తో నవోదయకు ఉన్నటువంటి, ఓకేనా, సో మనం అనుకున్నటువంటి వర్క్ షీట్స్ కంప్లీట్ అయిపోతాయి సిక్స్టీ డేస్తో. సో మనకి ఇంకా ఫిఫ్టీ డేస్ ఉంది. సో ఫిఫ్టీ డేస్కి మనం ఎగ్జాక్ట్గా ఒక పదిహేను అంటే ఫిఫ్టీను గ్రాండ్ టెస్ట్లు ప్లాన్ చేద్దామండి హోల్ సిలబస్ పైన. ఇప్పటి వరకు చాలా టెస్టులు పెట్టాను నేను, రెండేసి చాప్టర్లు మూడేసి చాప్టర్లు మిక్స్ చేయడము, తర్వాత రివిజన్ టెస్టులు పెట్టడం, మళ్ళీ రివిజన్ టెస్టులు కూడా రన్ అవుతున్నాయి. ఓకేనా? సో ఇవి కాకుండా అంటే మనం పెడుతున్నటువంటి టెస్టులు కాకుండా ఇప్పుడు ఫిఫ్టీన్ టెస్టులు మనం ప్లాన్ చేస్తున్నాం. సో ఆ ఫిఫ్టీన్ టెస్టులు ప్లస్ మనకి ఉన్నటువంటి హండ్రెడ్ డేస్ వర్క్ షీట్స్ ఇవన్నీ చేయండి. ప్రతి సమ్ము జాగ్రత్తగా నోట్ చేసుకుని హండ్రెడ్ డేస్ అని మీరు ఒక దగ్గర పెట్టుకుని బుక్లా తయారు చేసుకుంటే ఇంత బుక్ అవుతుంది. నేను చూపిస్తాను కూడా తయారు చేసి. ఓకేనా? సో ఈ ఫిఫ్టీన్ గ్రాండ్ టెస్టులు కూడా మనకి కండక్ట్ చేస్తాం. ఏ రోజు కండక్ట్ చేస్తామని చెప్పేసి కూడా మీకు రాబోయే రోజుల్లో అంటే ఈ రెండు మూడు రోజుల్లో మీకు షెడ్యూల్ ఇచ్చేస్తాను, పదిహేను గ్రాండ్ టెస్టులు ఏ విధంగా కండక్ట్ చేస్తామని. సార్ మరి పదిహేను గ్రాండ్ టెస్టులు, ఈ హండ్రెడ్ వర్క్ షీట్స్, రివిజన్ టెస్టులు, చాప్టర్ వైజ్గా టెస్టులు, మరి ఇవన్నీ ఎక్కడ ఉంటాయండి? ఎస్, మన యాప్లో ఉంటాయి. సో యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ పర్చేజ్ చేసుకుంటే మీకు అక్కడ కనిపిస్తాయండి. ఓకేనా? సో మరి జాగ్రత్తగా నోట్ చేసుకోండి. I mean ఏదైతే నేను ఇప్పుడు డే ఫిఫ్టీ వన్ చెప్తున్నానో జాగ్రత్తగా నోట్ చేసుకోండి. అది నోట్ చేసుకున్న తర్వాత సో ఆల్రెడీ కోర్స్ తీసుకున్న వాళ్ళైతే నో ప్రాబ్లం. ఇప్పటి వరకు కోర్స్ ఎవరైనా తీసుకోకపోతే మన app Naidu study circle Vizianagaram download చేసుకుని యాప్లో కోర్స్ తీసుకోండి. సో మీకు ఈ హండ్రెడ్ డేస్ వర్క్ షీట్స్తో పాటు ఫుల్ కంప్లీట్ సిలబస్ అక్కడ ఉంటుంది. సో ఈ ఫిఫ్టీ డేస్ కూడా కొద్ది జాగ్రత్తగా చదవండి అమ్మా. సో సీట్ అనేది మనం గ్యారంటీగా సాధిస్తాం. లాస్ట్ టైము ఆన్లైన్ ద్వారా పద్దెనిమిది సీట్లు వచ్చాయి. సో ఈసారి ఇంకా ఎక్కువ సాధించడానికి స్కోప్ ఉంది, ఎందుకంటే ఈసారి ఎక్కువ మంది అయ్యారు పిల్లలు కూడాను. సో చాలా బాగా చదువుతున్నారు. సో బాగా పర్ఫెక్ట్గా ఎగ్జామ్స్ అన్ని రాస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం సీట్ సాధించవచ్చు అనమాట. ఓకే, సో మరి ఇంకా ఈ ఫిఫ్టీ డేస్ గురించి మరొక వీడియో చేద్దామండి, దాని గురించి మాట్లాడుకుందాం. సో ఈరోజు fifty one, so day fifty వన్కి వచ్చేసాం. డే ఫిఫ్టీ వన్లో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ ఏ విధంగా ఉందో చూద్దాం. సో లైన్స్ అండ్ యాంగిల్స్ కొద్దిగా పైకి పెట్టుకుందామా? ఎస్, ఓకే ఓకేనండి. చూడండి, first sum, difference between two complementary angles. Difference between two complementary angles is sixty degrees. Find each angle. అయితే ప్రతి యాంగిల్ ఏంటి? కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటే ఏంటండి? ఏవైనా టూ యాంగిల్స్ కలిపితే నైంటీ డిగ్రీస్ వస్తే వాటిని మనం కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటాం. తెలుగులో పూరక కోణాలు అంటారు. ఓకేనా? పూరక కోణాలు అంటారు. ఇక్కడ ఒక టూ కాంప్లిమెంటరీ యాంగిల్స్ ఉన్నాయంటే వాటి మధ్య డిఫరెన్స్ అనేది సిక్స్టీ డిగ్రీస్. అయితే ఆ టూ యాంగిల్స్ ఎవరు అంటే ఏమవ్వాలి? యాడ్ చేస్తే నైంటీ అవ్వాలి, సబ్ట్రాక్ట్ చేస్తే సిక్స్టీ రావాలి. అలా ఇక్కడ ఎవరున్నారో చూద్దాం ఒకసారి. చూడండి, యాడ్ చేస్తే నైంటీ అవుతుందా? నైంటీ కంటే దాటిపోతుంది కదా, ఎందుకంటే ఒక యాంగిలే నైంటీ ఉంది. రెండు యాడ్ చేస్తే వన్ హండ్రెడ్ ఫైవ్ అయిపోతుంది, వదిలే. ఈ టూ యాడ్ చేస్తే నైంటీ అవుతుంది, కానీ డిఫరెన్స్ సెవెంటీలో ట్వంటీ పోతే ఫిఫ్టీ అవుతుంది. కాబట్టి ఇది కూడా మన ఆన్సర్ కాదు. సో ఖచ్చితంగా డి అనేది ఆన్సర్. యాడ్ చేస్తే ninety, seventy five, fifteen ninety, subtract చేస్తే సిక్స్టీ అనమాట.
ఓకేనా? ఎస్, ఆన్సర్ ఏమవుతుందమ్మా? డి అవుతుంది. చూడండి, రెండు పూరక కోణాల మధ్య భేదం అనేది అరవై డిగ్రీలు అయితే ఆ రెండు ఏమిటి అని చెప్పేసి అడిగాడండి. సో భేదము అరవై అరవై డిగ్రీలు వచ్చే విధంగా చూసుకుంటే ఇది ఒకటే ఉంది. నెక్స్ట్ వన్ సేమ్ సమ్మే సేమ్ సమ్మే difference between two supplementary angles is eighty degrees. Two supplementary angles మధ్య డిఫరెన్స్ అనేది ఎయిటీ డిగ్రీస్ ఉందంట. సప్లిమెంటరీ యాంగిల్స్ అంటే సంపూరక కోణాలు అంటారు. ఏమంటారండి? సంపూరక కోణాలు అంటే ఏవైనా టూ యాంగిల్స్ యాడ్ చేసేటప్పుడు వాటి సమ్ అనేది వన్ ఎయిటీ డిగ్రీస్ వస్తే వాటిని మనం సప్లిమెంటరీ యాంగిల్స్ అని పిలుచుకుంటాం. ఓకేనా? సో అంటే టూ యాంగిల్స్ని యాడ్ చేస్తే వన్ ఎయిటీ రావాలి, డిఫరెన్స్ ఫైండ్ అవుట్ చేస్తే ఎయిటీ రావాలి. అయితే యాంగిల్స్ ఏమిటి అని అడిగాడు. చూడండి, ఇక్కడ డిఫరెన్స్ అనేది మనం చూసుకుంటే సెవెంటీ డిగ్రీస్ అవుతుంది. ఇక్కడ డిఫరెన్స్ అనేది సెవెంటీ అవుతుంది. యాడ్ చేస్తే వన్ ఎయిటీ సరిపోయింది, యాడ్ చేస్తే ఎస్ వన్ ఎయిటీ, కానీ డిఫరెన్స్ అనేది సెవెంటీ అవుతుంది. వన్ ట్వంటీ ఫైవ్లో ఫిఫ్టీ ఫైవ్ తీసేస్తే సెవెంటీ. నెక్స్ట్ ఇక్కడ చూడండి, యాడ్ చేస్తే వన్ ఎయిటీనే, సబ్ట్రాక్ట్ చేసి మనకు వన్ ట్వంటీలో సిక్స్టీ సబ్ట్రాక్ట్ చేస్తే సిక్స్టీనే. ఓకేనా? ఇది కాదు. ఇక్కడ చూడండి, యాడ్ చేస్తే వన్ ఎయిటీ, సబ్ట్రాక్ట్ చేస్తే ఎయిటీ. సో వన్ థర్టీలో ఫిఫ్టీ తీసేస్తే ఎయిటీ. సో ఆన్సర్ అనేది ఇదే అవుతుంది. సో మరి ఇక్కడ చూడండి, వన్ థర్టీలో ఫార్టీ ఫైవ్ తీస్తే నైంటీ అమ్మ, కానీ యాడ్ చేస్తే వన్ ఎయిటీ వస్తుంది. కానీ మనకు కావాల్సింది డిఫరెన్స్ ఎయిటీ. ఓకేనా? భేదము అంటారు తెలుగులో. రెండు సంపూరక కోణాల మధ్య భేదం అనేది ఎనభై డిగ్రీలు ఉంది. అయితే ఆ రెండు ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఎస్, థర్డ్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే third question. Okay, in the following figure find the value of x. ఇచ్చినటువంటి ఫిగర్లో ఎక్స్ వాల్యూ ఎంత, ఎక్స్ విలువ ఎంత అంటామమ్మా. సో ఇలా లైన్కి ఒకే వైపు ఉన్నటువంటి యాంగిల్స్ని మనం, అంటే టూ యాంగిల్స్ ఉన్నాయి కాబట్టి వీటిని లీనియర్ పేర్ అని పిలుస్తాం. లీనియర్ పేరు అంటే ఒకే లైన్కి ఒకే వైపు ఉన్నటువంటి యాంగిల్స్ అన్నీ కలిపినట్లయితే వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది. లీనియర్ పేర్ అంటే the sum of any two adjacent angles is equal to one eighty degrees, then they are called linear pair. ఓకేనా? రేఖీయ ద్వయము అంటారు. ఒక స్ట్రైట్ లైన్కి ఒకే వైపు ఉన్న కోణాలు అంటే ఇక్కడ టూ ఎక్స్ ప్లస్ ఫిఫ్టీ, అదేవిధంగా టూ ఎక్స్ ప్లస్ థర్టీ, ఈ రెండు యాడ్ చేస్తే వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది. Two x two x add చేస్తే four x, fifty thirty add చేస్తే eighty, that equal to one eighty. First of all ఎయిటీని అటువైపు పంపించేద్దాం, మనకి ఎక్స్ కదా కావాలి. So four x equal to one eighty minus eighty, one ఎయిటీలో eighty cut అయిపోతే హండ్రెడ్, వన్ ఎయిటీలో ఎయిటీ కట్ అయిపోతే హండ్రెడ్, ఫోర్ ఎక్స్లో హండ్రెడ్ అయితే ఒక ఎక్స్ ఎంత అవుతుంది, హండ్రెడ్ బై ఫోర్ అవుతుంది. ఈ ఫోర్ అటు వైపు పంపించేస్తే బై ఫోర్ అయిపోతుంది అనమాట. ఫోర్ వన్ జారు ఫోర్ ట్వంటీ ఫైవ్ జారు, సో ట్వంటీ ఫైవ్ అనేది మన ఆన్సర్ అవుతుంది. So answer A, x value ఎంత అవుతుందండి, ట్వంటీ ఫైవ్. ఓకేనా, క్లియరా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, Yes, fourth one find x. మరలా ఎక్సే ఫైండ్ అవుట్ చేయమన్నారండి. సో మరలా ఒక స్ట్రైట్ లైన్కి ఒకవైపు ఉన్న యాంగిల్సే ఇచ్చాడు. ఓకేనా? ఇందులో ఎక్స్ విలువ ఎంత అని అడిగాడు. మరి ఒక స్ట్రైట్ లైన్కి ఒకవైపు ఎన్ని యాంగిల్స్ ఉన్నా సరే అవన్నీ యాడ్ చేస్తే వన్ ఎయిటీయే. అర్థమైందా? ఇక్కడ ఇచ్చిన యాంగిల్స్ ఎవరు? ఎక్స్ ప్లస్ ఫిఫ్టీన్, మరొక యాంగిల్ ఏమో ఫార్టీ ఫైవ్, మరొక యాంగిల్ ఏమో ఎక్స్ ప్లస్ థర్టీ. ఈ త్రీ యాంగిల్స్ని మనం యాడ్ చేసినట్లయితే ఎంతమ్మా? వన్ ఎయిటీ డిగ్రీస్ అనమాట. ఓకేనా? చూడండి, ఎక్స్ ప్లస్ ఎక్స్ ఎంత అవుతుందండి? Two x plus fifteen forty five sixty, sixty plus thirty ninety, ఎంతమ్మా? Ninety. That equal to one eighty degrees. Degrees అని చుక్కలు పెట్టాలి, మనం పెట్టడం లేదు. సో అలాంటప్పుడు two x equal to first nineteen transpose చేయండి, అంటే ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్ వైపు పంపించండి. One eighty minus ninety. So two x equal to one ఎయిటీలో ninety cancel అయిపోతే నైంటీ. అలాంటప్పుడు ఎక్స్ కావాలి అంటే నైంటీ బై టూ, టూ టేబుల్లో నైంటీ, టూ వన్ జారు టూ ఫార్టీ ఫైవ్ జారు. So x value forty five. ఓకేనా? Where is it? So it is at A. ఇది కూడా ఎక్స్ వాల్యూ ఫార్టీ ఫైవ్ వచ్చింది. ఓకేనా? ఒక స్ట్రైట్ లైన్కి ఒకే వైపు ఎన్ని యాంగిల్స్ ఉన్నా సరే అవన్నీ కలిపినట్లయితే వన్ ఎయిటీ డిగ్రీస్. ఒకవేళ టూ ఉంటే వాటిని లీనియర్ పేర్ అంటాం, రేఖీయ ద్వయము అంటాం. ఓకేనా? నెక్స్ట్ వన్ ఫిఫ్త్ వన్ చూద్దాం. ఫిఫ్త్ వన్ కానీ చూసుకుంటే ఎస్ చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి ఒకసారి మనం ఇక్కడ చూస్తే సేమే. From the figure find angle C B A, C B E, C B E ఈ యాంగిల్ ఎంతో మనం ఫైండ్ అవుట్ చేయాలి. సరే, మరి ఒక స్ట్రైట్ లైన్కి ఒకే వైపు ఉన్న యాంగిల్స్ అన్నీ కలిపితే వన్ ఎయిటీ, అందులో ఇది సిక్స్టీ, ఇది సిక్స్టీన్ అన్న, sixty plus sixty one twenty, one ఎయిటీలో one twenty cut చేసిస్తే, వన్ ఎయిటీలో వన్ ట్వంటీ కట్ చేసిస్తే చెప్పాలి సిక్స్టీ మిగులుతుంది, ఇంకొక సిక్స్టీ అవుతుంది ఇది. ఓకేనా? So this is also A. అయ్యో అన్నీ ఏలు అవుతున్నాయి. ఓకేనా? నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం. సిక్స్త్ వన్, సిక్స్త్ వన్ కానీ మనం చూసుకుంటే దీన్ని ఇక్కడ తెచ్చుకుందాం. Sixth one, okay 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 come down. Yes, look at the in the given figure, ఇచ్చినటువంటి ఫిగర్లో A O B is a straight line. Yes, ఇది ఒక straight line. If angle A O C forty degrees, angle A O C forty degrees given, angle C O D, C O D four x, B O D three x. అయితే మనకి ఇక్కడ ఏం అడిగాడు? Then COD ఎంత అంటే ఈ యాంగిల్ ఎంత అని అడిగాడండి. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఒక ఎక్స్ ఉంది, ఎక్స్ వాల్యూ ఎంతో మనం చెప్పుకోవాలన్నమాట. సో అన్ని సమ్స్ ఒకలాగే ఉన్నాయి చూడండి, మనం ప్రీవియస్గా టూ సమ్స్ చేసాం, అవి కూడా ఇవి ఇది కూడా అలానే ఉంది. అంటే ఒక స్ట్రైట్ లైన్కి ఒకే వైపు ఉన్న యాంగిల్స్ ఎవరు? ఫార్టీ Plus four x plus three x ఇవన్నీ కలిపితే ఎవరితో సమానం? వన్ ఎయిటీతో సమానం. ఫోర్ ఎక్స్ త్రీ ఎక్స్ కలిపితే సెవెన్ ఎక్స్. ఈ ఫార్టీని సెకండ్ వైపు పంపించేద్దాం, మైనస్ ఫార్టీ అయిపోతుంది అన్న. ఓకేనా? So seven x equal to one ఎయిటీలో ఫార్టీని subtract చేస్తే వన్ ఫార్టీ. ఓకేనా? సో అలాంటప్పుడు x equal to one forty by seven ఇక్కడ పంపించేద్దాం, బై సెవెన్ అయిపోతుంది. సెవెన్ వన్ జారు సెవెన్ టూ జారు ఫోర్టీన్ కాబట్టి ట్వంటీ. ఓకేనా? X value twenty. X value మనకు అడగలేదు. యాంగిల్ సిఓడి ఈ మిడిల్లో ఉన్నటువంటి యాంగిల్ అడిగాడు. ఇది ఎవరిది? ఫోర్ ఎక్స్ అనమాట. ఓకేనా? Four x. So four twenty jar అని అడిగాడు. ఫోర్ ట్వంటీ జారు ఎయిటీ అవుతుంది అనమాట. ఫోర్ ట్వంటీ జారు ఎయిటీ అవుతుంది. ఓకేనా? మరి next seventh one seventh one కానీ చూసుకుంటే ఇక్కడ టూ లైన్స్ ఇంటర్సెక్ట్ చేసుకున్నాయి, రెండు రేఖలు ఖండించుకున్నాయి అంటాము. టూ లైన్స్ ఇంటర్సెక్ట్ చేసుకునేటప్పుడు ఫోర్ యాంగిల్స్ ఫామ్ అవుతాయి. ఆ ఫోర్ యాంగిల్స్లో ఆపోజిట్గా ఉన్న యాంగిల్స్ని మనం వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అంటారనమాట. ఓకేనా? శీర్షాభిముఖ కోణాలు అంటాము. సో వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ ఎలా ఉంటాయి సార్ అంటే ఈక్వల్గా ఉంటాయి. సో ఇక్కడ ఏమన్నాడు? ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయండి అన్నాడు. అంటే four x plus forty one twenty రెండు సమానంగా ఉంటాయి. టూ లైన్స్ ఇంటర్సెక్ట్ అయ్యేటప్పుడు వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్ సమానంగా ఉంటాయి. అంటే ఎక్స్ ప్లస్ ఫార్టీ ఎవరితో సమానం? వన్ ట్వంటీతో సమానం. అలాంటప్పుడు ఎక్స్ ఎంత అవుతుంది? వన్ ట్వంటీ మైనస్ ఫార్టీ అవుతుంది. ఈ ఫార్టీని పంపిస్తాం. ఎక్స్ ఈక్వల్ టు వన్ ట్వంటీలో ఫార్టీ తీసేస్తే ఎయిటీ. ఓకేనా? వన్ ట్వంటీలో ఫార్టీ తీసేస్తే ఎయిటీ. సో ఎయిటీ అనేది మనకి ఇక్కడ సి దగ్గర ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఎయిత్ వన్ అండి. ఎయిత్ వన్ ఎయిత్ వన్ చూడండి. In figure angle one fifty degrees, angle four forty degrees అయితే యాంగిల్ టూ యాంగిల్ త్రీ ఎంత? ఇప్పుడే మాట్లాడాం కదా, టూ లైన్స్ ఇలా ఇంటర్సెక్ట్ అయ్యాయమ్మా, ఇక్కడ యాంగిల్స్ ఫామ్ అయ్యాయి వన్ టూ త్రీ ఫోర్ అని. మన నెంబర్స్ ఎలా ఇచ్చాడు? ఇక్కడ వన్ ఇచ్చాడు, ఇక్కడ టూ ఇచ్చాడు, యాంగిల్ టూ త్రీ ఫోర్ ఇచ్చాడు. అందులో యాంగిల్ వన్ ఎంత ఇచ్చాడండి? ఫిఫ్టీ డిగ్రీస్ ఇచ్చాడు. మరి యాంగిల్ వన్ ఫిఫ్టీ అయితే దానికి ఆపోజిట్గా ఉన్నది ఎవరు? యాంగిల్ త్రీ, ఇది కూడా ఫిఫ్టీనే. యాంగిల్ టూ ఎంత ఇచ్చాడండి? యాంగిల్ ఫోర్ ఇచ్చాడు. యాంగిల్ ఫోర్ ఎంత ఇచ్చాడండి? ఫార్టీ డిగ్రీస్ ఇచ్చాడు కాబట్టి దానికి ఆపోజిట్గా ఉన్నది కూడా ఫార్టీయే. అంటే angle two forty, angle three fifty అనమాట. ఓకేనా? Forty fifty. So it is at A. Easy question, ఏం లేదు, అక్కడ చిన్న లాజిక్ తెలుసుకుంటే అయిపోద్ది answer. Next one ninth one ninth one కానీ మనం చూసుకుంటే, yes, if one the supplementary angle one of the supplementary angle is four times the other. ఒక సప్లిమెంటరీ యాంగిల్ అనేది, ఓకేనా, ఒక యాంగిల్ అనేది దాని సప్లిమెంటరీ యాంగిల్కి ఫోర్ టైమ్స్ ఉందండి. చూడండి, one supplementary angle is four times the other, then what is the measure of larger angle? అయితే అందులో పెద్ద యాంగిల్ ఎవరని అడిగారు. ఫోర్ టైమ్స్ the other అన్నాడు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాంగిల్ మనం ఎక్స్ అనుకుంటే ఇంకొక యాంగిల్ ఫోర్ ఎక్స్ అనుకోవచ్చు.
సో ఈ రెండు కలిపితే సప్లిమెంటరీ కదా, సప్లిమెంటరీ అంటే ఎంత? One eighty degrees. X four X add చేస్తే ఫైవ్ ఎక్స్ అమ్మ, ఫైవ్ ఎక్స్ వన్ ఎయిటీ అనమాట. అలాంటప్పుడు వన్ ఎక్స్ ఎంత అవుతుంది సార్ అంటే one eighty by five, one eighty by five. So five one jar five, five three jar fifteen, ఇంకా త్రీ మిగులుతుంది, ఫైవ్ సిక్స్ జార్, అంటే ఎక్స్ వాల్యూ థర్టీ సిక్స్ అనమాట. అంటే చిన్న యాంగిల్ థర్టీ సిక్స్. ఇంకోటి ఏమన్నాం, four X, four times the thirty six అంటే thirty six four jar, four six jar twenty four, four three jar twelve, one forty four ఇంకొక యాంగిల్. సో ఇందులో మనకేం అడిగాడు, లార్జర్ యాంగిల్ ఏమిటని అడిగాడు. సో వన్ ఫార్టీ ఫోర్ అనేది మన ఆన్సర్. అన్నీ ఏలే వస్తున్నాయి. Yes, next one, which of the following is not the acute angle? ఎవరు ఎక్యూట్ యాంగిల్ కాదు? Not the acute angle. Acute అంటే అల్ప కోణము అంటారు. అంటే జీరోకి నైంటీ డిగ్రీస్కి మధ్యలో ఉండాలి, సున్నా డిగ్రీకి నైంటీ డిగ్రీస్కి మధ్యలో ఉన్నది, జీరో నైంటీ కాదు, ఆ మధ్యలో ఉన్నవి అనమాట. More than zero less than ninety అనమాట. So eighty degrees acute angle, forty degrees acute angle, sixty five acute angle. So ఇది మాత్రం అబ్ట్యూజ్ యాంగిల్, అధిక కోణము అంటాం అనమాట, వన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ అనేది. ఇవి మ్యాథ్స్లో ఉన్నటువంటి మనకి ప్రాబ్లమ్స్ అండి.